హలో ఫ్రెండ్స్, అందరికీ good evening. Welcome back to our channel Kanishk kids channel. మా ఛానల్ అయితే అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇంకా నేనైతే ఈరోజు వెడ్నెస్డే ఈవినింగ్ టు నైట్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంట్లో ఎలా ఉంది, ఏంటి, ఏం వర్క్ చేసుకుంటున్నాము అనేది అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా ఇప్పుడే పడుకొని అయితే లేచానండి. ఇంకోటి ఇక్కడ చూసారా, చిన్న మచ్చల్లా వస్తున్నాయి మొహం మీద. ఫస్ట్ తర్వాత హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాలి. ఇది ఒక టెన్షన్ నాకు మళ్ళీ, ఈ మచ్చలు అవి ఏంటో అసలు. సరే అండి, ఇంకా అత్తయ్య కూడా పడుకున్నారు అండ్ కనిష్ బాబు కూడా పడుకున్నారు. మన పిల్లలకి హాఫ్ డేస్ కాబట్టి ఇల్లంతా ఎలా ఉంటుందో ఒక లుక్ వేసేయండి మరి, చూపిస్తాను. ఇక్కడైతే అత్తయ్య పడుకున్నారు. చూసారా మా ఇల్లు ఎలా ఉందో మొత్తం. అత్తయ్య పడుకున్నారు, కనిష్ కూడా పడుకున్నాడు. ఇంకా ఇల్లు పరిస్థితి అయితే ఇదనమాట, ఇలా ఉంది ఇల్లు అయితే. ఇంక ఇప్పుడు ఇవన్నీ నేను వాళ్ళిద్దరు లేచేసరికి క్లీన్ చేసి ఎక్కడొక్కడ సర్దేసి ఉంచుతాను. ఇంకా ఇది ఒకటి కనిపిస్తుంది కదా, అది చూపిస్తాను చూడండి ఎలా ఉందో. ఇది వచ్చేసి మీషో నుంచే తీసుకున్నానండి, బాగుంది కదా. నార్మల్గా అయితే 110 రూపీస్ ఎంతో ఉంది, కాకపోతే నేను ఆన్లైన్ పేమెంట్ చేశాను, 87 రూపీస్కి వచ్చింది. ఇక్కడైతే ఫిక్స్ చేశాను అనమాట వాల్ క్లాక్ దగ్గర, బాగుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన వ్లాగ్ అయితే ఇక్కడ నుంచి కంటిన్యూ అవుతుంది, చూసేద్దాం మరి, వచ్చేయండి మరి. ఇంకా మా కనిష్ లేచేసరికి అయితే ఇంకా ఇవన్నీ ఎత్తి పెడుతున్నానండి. ఇంకా ఒక్క పిల్లడితోనే నేను చేసుకోలేకపోతున్నాను. ఇంక ఇద్దరిద్దరు పిల్లలు ఉన్నప్పుడు అదొక రకమైన టార్చర్ కదా. కానీ ఒకరికొకరు తోడు ఉంటే బాగుంటుంది కదండి. మరి మాకైతే కనిష్క్ పాపం తోడు ఎవరో లేరు. మరి మనం ఎంత అనుకున్నా సరే దేవుడు కూడా మనకు పెట్టాలి కదండి. కాకపోతే అందరూ అంటారు ఒకరికి ఇంకొకరు తోడు ఉంటే బాగుంటుంది కదా, ఎందుకు ఎందుకు అలా చేస్తున్నారని. మన చేతుల్లో ఏముందండి, ఇంకా మనకే అనుకుంటాం చే బాబుకి ఇంకో తోడుంటే బాగుంటుంది కదా అని. కానీ మనకి ఆ అదృష్టం లేనిది మనం ఏం చేయలేం కదా. మరి నాకైతే పీసీఓడి ఉంది. మరి ఇంకెప్పుడు కన్ఫర్మ్ అవుతుంది అనేది మన చేతుల్లో అయితే లేదు. సరే it's okay అని చెప్పి నేను అన్నీ వదిలేస్తున్నాను. ఎవరేమన్నా సరే మన బాధ మనకు కూడా ఉంటుంది కదా.
కానీ తప్పదు మరి. ఇక్కడైతే నేను ఇంకా వాడు సర్దుకున్నవన్నీ ఒక దగ్గర పెట్టి పేర్చేసాను అనమాట. ఇంకా లేచిన తర్వాత అంటాడు, అమ్మ నా ఇల్లు ఏం చేసావు అంటాడు. ఇంక ఇక్కడైతే మ్యాంగో ఉంది. ఇంకా మేము మామిడి పళ్ళు పూజ చేయలేదండి, కానీ మా కనిష్కి మ్యాంగో అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని వాళ్ళ డాడీ అయితే ఒక 3 పళ్ళు అయితే తెచ్చారు. అందులో ఒక పండు తేగానే అయితే ఇష్టంగా తిన్నాడు. ఇంకా తర్వాత అయితే ఇంకంతే అనమాట. ఇంకా అవి ఏంటంటే ఇంకా అలాగే పోతాయని చెప్పి నేనైతే జ్యూస్ చేస్తున్నాను. ఇక్కడ జ్యూస్ అయితే ఇంకా తాగేస్తాడు కదా అని, ఇంకా పండు పోతే ఇంకా అనవసరంగా పడేయాలి, ఇంకా మేము కూడా తినం కదా. ఇంకా కొంచెం అయితే ఇందులో పాలు వేసి అయితే మిక్సీ అయితే తిప్పేశాను. ఇంకా మా కనిష్కి చిన్న ముక్క ఉండకూడదు, ప్లెయిన్గా పల్చగా ఉండాలన్నమాట. ఇది వచ్చేసి చిక్కగా వచ్చేసింది. ఇంకా దీంట్లో ఏంటంటే కొంచెం అయితే వాటర్ అయితే మిక్స్ చేశాను అనమాట. పాలు వేసాను, కొంచెం వాటర్ కూడా మిక్స్ చేసి వాడికైతే ఇచ్చేయాలి. మరి ఎలా తాగుతాడో. అప్పటికి ఇంకా చిన్న మిక్సీ గిన్నె లేదండి. ఈ పెద్ద మిక్సీ గిన్నెలో ఏంటంటే చిన్న చిన్న ముక్కల్లా ఉండిపోయి ఇంకా చేసినప్పటికైతే ఇంకా వాడు ఎలా తాగుతాడో చూడాలి మరి. ఇంకా మా కనిష్ బాబుకి ఏంటంటే ఒక యాపిల్ అయితే అలా దగ్గర కూర్చోబెట్టుకొని తినిపిస్తే తినేస్తాడు. ఇంకా వాటర్ మిలన్ అయినా గ్రేప్స్ అయినా ఇంకా ఏమైనా సరే ప్రతీది లిక్విడ్ అనమాట, జ్యూస్లా చేసి పట్టేయడమే. ఇంకెందుకంటే మనకు కూడా అంతసేపు తినిపించే అంత ఇది ఉండదు కదా. ఇంకా అందుకని నేను ఏంటంటే ఇంక జ్యూస్ చేసి పట్టేస్తాను. యాపిల్ ఒకటైతే కట్ చేసి ఇస్తానన్నమాట, తింటాడు. చిన్నపిల్లలు ఏంటంటే వాళ్ళ చేతితో వాళ్ళు తినేస్తే అదొక హ్యాపీనెస్. కాకపోతే మా కనిష్ బాబు దగ్గర అదొకటే నాకు మైనస్ అనమాట. తిండికి చాలా దొంగ, అస్సలు తిండు, ఏమి ఇష్టంగా తిండనమాట. ఇంకా నేనైతే ఇంక చిన్న వీడియో ఎడిటింగ్ ఉందని చెప్పి కూర్చున్నాను. ఈ లోపు మా కనిష్ కూడా లేచాడు. లేచి వచ్చి మళ్ళీ సోఫాలో అయితే పడుకుని పోతున్నాడు. ఇంకా సరే అని చెప్పి నేను ఇంక జ్యూస్ పట్టుకొచ్చి ఇచ్చాను. మొత్తానికైతే ఆ జ్యూస్ అయితే కంప్లీట్ చేశాడండి. సక్సెస్ఫుల్గా అయితే జ్యూస్ అయితే తాగడం కంప్లీట్ చేసాడు. ఇంకా వాడైతే ఇంకా వాళ్ళ నాని లెగలేదు. ఇంకా వాళ్ళ నాని లేచేసరికి నేను తడిగుడ్డ పెట్టేయచ్చు అని చెప్పి తడిగుడ్డలు అయితే పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. ఇంకా ఎక్కడక్కడ అంతా మొత్తం క్లీన్గా ఉంది కదా. ఇది కూడా ఎంతసేపు ఉంటుంది, ఒక గంట గంటన్నర అనమాట. నేను తడిగుడ్డలు ఒక పక్క పెట్టేస్తాను, అదంతా ఆరిపోద్ది. మరో అరగంటకి మా కనీష్ బాబు మళ్ళీ దుకాణం అంతా కిందన వేస్తాడు. వాడు బొమ్మలు అవన్నీ తీసుకొచ్చి కిందన వేస్తాడు. పోనీ తీసినవి మళ్ళీ సర్దుతాడా అంటే సర్దడనమాట. మళ్ళీ నేనే కానీ వాళ్ళ నానమ్మ కానీ ఎవరో ఒకరిద్దరం మళ్ళీ పెట్టాలి. అయితే నేను పెడతాను, లేకపోతే వాళ్ళ నాని పెడుతుంది. ఇద్దరిలో ఎవరో ఒకరు అయితే అవి సర్దాలి, తప్పదు. ఇంకో మరో విషయం ఏంటి, ఎక్కడుంటే అదే మన ఇల్లు. మనం ఏ ప్లేస్లో ఉన్నా సరే దాన్ని మనం క్లీన్గానే ఉంచుకుంటాం, అది అర్థం చేసుకోవాలి.
నువ్వు రాయిరా.
సరేలే, రాయి. అయ్యో, 20 వరకు రాయాలి, 30 వరకు రాయి, నీకు వచ్చు కదా, రాయి రాయి రాయి, ఫాస్ట్ రాయి. ఎక్కడ కోసేస్తున్నారేంటి?
టమాటాలు ఇదైనాయి కదా, మొక్కలు సగం కోసినాక రసం కిందకు టమాటాస్ తీసుకోలేవు. ఇవాళ వచ్చే కానీ
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14. 1, 2.
ఇంకా మా బాబు అయితే చదువుతున్నాడు. ఇంకా ఇక్కడ వచ్చేసి అత్తయ్య నాకు ఇవన్నీ కట్ చేసి ఇచ్చేసారండి. కాబోలి బఠానీ, బంగాళదుంప, క్యారెట్ అండ్ ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి. ఇక్కడ నేను బిర్యానీ చేస్తున్నా అనుకుంటున్నారు కదా, కానీ కాదండి. ఏంటో చూడండి మరి, ఎర్రనూక ఉప్మా అండి. ఎర్రనూక ఉప్మా ఇలా చేసుకుంటే బాగుంటుందంట. నేను కూడా ఫస్ట్ టైం తింటాను, ఎలా ఉంటుందో మరి టేస్ట్ అయితే చూడాలి, ఎప్పుడు తినలేదు. ఇందులో అయితే మనం సేమ్ ఉప్మా తాలింపుకి అల్లం వెల్లుల్లి, అది చిచ్చి సారీ, అల్లం, మినపప్పు అన్నీ ఎలా వేసుకుంటామో, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అన్నీ అయితే వేసి పోపు వేసుకొని తర్వాత ఏంటంటే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఈ మనం క్యారెట్ ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవన్నీ అయితే వేసి తాలింపు వేసుకోవాలండి. అది కొంచెం బాగా ఇదయిన తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. దాని తర్వాత కొంచెం ఇంట్లో మసాలా పౌడర్ ఉంటే అదైతే వేసుకున్నాను. అది వేసుకున్న తర్వాత అది బాగా వేగిన తర్వాత సాల్ట్ అయితే వేసుకొని మనం ఈ ఎర్రనూక అనేది వేసుకోవాలండి. నేను ఎలా వస్తుందో ఏంటో అని అయితే అనుకున్నాను, కానీ అయితే చాలా బాగుందండి. ఇంకా లాస్ట్లో ఏంటంటే సాల్ట్ కూడా వేసుకొని ఇంకా అటు ఇటు బాగా కలిపేసిన తర్వాత వాటర్ అయితే మిక్స్ చేసుకున్నానండి. టేస్ట్ అయితే చాలా సూపర్గా వచ్చిందండి. నాకు ఇంక ఈసారి నుంచి ఎర్రనూక ఉప్మా చేసుకోవచ్చు అని అయితే ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే నేను ఎప్పుడూ ఎర్రనూక ఎర్రనూక అనమే కానీ ఎర్రనూక ఉప్మా అయితే ఎప్పుడూ చేయలేదు. ఇందులో ఏంటంటే వెజిటేబుల్స్ అన్నీ వేసి చేసుకుంటే చాలా బాగుంటుందంట. ఇంకా ఇందులో కొత్తిమీర పైన జల్లుకొని ఇంకా అవన్నీ వేసుకున్నా ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదండి, నేనైతే కుక్కర్లో నుంచి మళ్ళీ ఈ కళాయిలోకి అయితే తీసాను. చాలా పొడి పొడిగా విడివిడిగా అయితే వచ్చేసింది, చాలా బాగుందండి. ఇంకా పక్కనైతే అత్తయ్య గిన్నెలు అయితే తోమేసుకుంటున్నారు.
అచ్చే చే కచరే అదవా.
ఇంకా కనిష్ కూడా తినేసాడు కదా, ఇంకా వాడు తినేసిన తర్వాత అయితే నేను అత్తయ్య కూడా అయితే ఉప్మా అయితే పెట్టేసుకుంటున్నాము. ఇంకా అత్తయ్య అయితే ఇంక టీవీ చూసుకుంటూ మేమిద్దరం అయితే ఉప్మా పెట్టేసుకున్నామండి. ఇంకా టైం వచ్చేసి ఇంకా 9:30 అయిపోయింది. ఇంకా నేనైతే డోర్ క్లోజ్ చేస్తాను. ఇంకా ఎవరి రూమ్లోకి అయితే వాళ్ళు వెళ్ళిపోయారు. అంటే ఎవరి రూమ్లో అంటే అందరం ఒక దగ్గరే పడుకుంటున్నాం అనుకోండి. నేను ఇంకా ఎక్కడివి అక్కడ అన్నీ ఎత్తి పెట్టేశానండి. అత్తయ్య బాబు పడుకున్న తర్వాత ఇంకా కిందనేం ఉండకుండా ఎక్కడివక్కడివి ప్లెయిన్గా ఎత్తి పెట్టేసుకున్నాను. ఇంకా తెల్లవారితే లక్షవారం కదా, ఇంకా ఇల్లంతా చిరాగ్గా ఉన్నా సరే ఇంకా తెల్లవారికి బాగోదని చెప్పి ఇంకా ఎక్కడివక్కడ మొత్తం అన్నీ పెట్టేసుకొని ఇంకా క్లీన్గా అయితే ఉంచుకున్నాను. మార్నింగ్ లేవగానే ఇంకా పూజ అది చేసుకోవడానికి ఫ్రీగా ఉంటుంది కదా అని. ఇంకా నైటే మనం అన్ని పనులు చేసుకుంటే ఇంకా మార్నింగ్ అయితే మనకి ఇంకా ఫ్రీగా ఉంటుంది కాబట్టి విసుగు అనేది ఉండదు అనమాట. గిన్నెలు తోముకోవాలి, ఇది అది కచ్చడా అనేది ఉండదు. ఇంకా ఫ్రీగా మనం స్నానం చేసి ఇంకా పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకా మార్నింగ్ ఒకటి పూజ సామాన్లు ఒకటి క్లీన్ చేసుకొని పూజ చేసుకుంటే సరిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. Bye bye.